అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, బంగారం ధరించిన వాడు గొప్పోడు, ఏ బంగారం లేని వాళ్ళు బీదవాళ్ళు, మంచి వస్త్రములు, మంచి కులము, మంచి ఆచారము, అధికారము, హోదా, ఇవన్నీ మనకి తెలియబడుతున్న వ్యత్యాసాలు. కులం లేదని దూషిస్తూ ఉంటాం, ధనం లేదని దూషిస్తూ ఉంటాం, జాతి తక్కువ అంటాము, కులం తక్కువ అంటాము, దరిద్రుడు అంటాము, పేదవాడు అంటాము, రాజు అంటాము, అధికారి అంటాము, అనేక రకాలైన పేర్లు పెడుతుంటాము. ఒక్కొక్కరి మాట తీరు కానివ్వండి, ఒక్కొక్కరి యొక్క వే ఆఫ్ లివింగ్ స్టైల్, జీవన శైలి ఏదైతే ఉందో అదంతా కూడా మనం పరిశీలన చేసి ఈ లోకంలో చాలా వ్యత్యాసాలని చూస్తూ ఉన్నాం. చాలా రకాల మందిని చూసి వీళ్ళొక వర్గం, వీళ్ళొక వర్గం, వీళ్ళొక వర్గం అంటున్నాం. బాగా యోచన చేస్తే ధనవంతుడు కావడానికి కర్మచక్రంలో ఏ గ్రహాలు ఉపయోగపడుతున్నాయి, రోగాలు రావటానికి, దరిద్రులుగా ఉండటానికి, పేదవాడిగా ఉండటానికి ఏ గ్రహాలు ఉపయోగపడుతున్నాయి, ఇది ప్రారబ్ధంలో ముందే నిర్ణయించబడింది కనుక వీడు గొప్పవాడైనా గ్రహబలమే కానీ వాడేమి ప్రయత్నం చేసి సంపాదించింది అయితే ఏమి కాదు. జీవుడేమి సంపాదించుకునేది కాదు రోగాన్ని కానీ ధనాన్ని కానీ. అదేవిధంగా చూసుకుంటే ఏది నువ్వు సంపాదించినప్పుడు, ఏది నువ్వు కానప్పుడు ఈరోజు మనకి వ్యత్యాసాలు ఏర్పడుతూ ఉన్నాయి. ఈ వ్యత్యాసాల వలన ఈరోజు మత్సరం వచ్చి గొడవలు కూడా పెట్టుకుంటున్నాం. ఇహలోక ధనం కోసం నానా రకాల యాతనలు పడుతున్నాము, ఇబ్బంది పడుతున్నాము, చేయరాని తప్పులు కూడా చేస్తున్నాము. మన బుద్ధిని, సమయాన్ని, మనకున్న అన్ని బలాలను ఉపయోగించుకొని నేడు మనం చేస్తున్నది ఏంటిదంటే ధనం సంపాదించుట. కానీ కర్మచక్రంలో నిర్ణయించబడినది ధనము, స్థిరాస్తులు, చరాస్తులు. ఒకడికి బంగారం తన దగ్గర వచ్చి నిలబడాలి అంటే దానికి ఒక గ్రహబలం ఉండాలి.
స్థిరాస్తి ఉండాలంటే గ్రహబలం ఉండాలి. పెళ్ళి కావాలన్నా, మంచి ఆహారం లభించాలి అన్నా దీనంతటికీ కర్మచక్రంలో నిర్ణయించబడిందే కానీ ఇంకొకటి ఏమి నీకు రావట్లేదు. కర్మచక్ర వివరం మనం తెలుసుకుంటే, జాగ్రత్తగా చూస్తే, పరిశీలన చేస్తే ఏదైనా కర్మచక్రంలో నిర్ణయించబడింది మనకి లభిస్తూ ఉంది. కానీ ఏ ఒక్కడు ప్రయత్నం చేత ధనము సంపాదించట్లేదు. అంటే మిగతా వాళ్ళు మాట్లాడే పద్ధతికి, జ్ఞానం తెలిసిన వారు మాట్లాడే పద్ధతికి చాలా వ్యత్యాసం ఉంటుంది. మనము కర్మచక్రం బాగా పరిశీలన చేస్తే గనక ఈ లోకంలో మత్సరం అనే గుణమే ఉండదు. అంటే ఆ కర్మచక్రం గురించి జ్ఞానం తెలుసుకుంటే మత్సరం అంటే భేదములు అనేది ఉండదు. ప్రతి ఒక్కరిని చూసి కర్మ అనుభవించేవాడు, కర్మ అనుభవించేవాడు, కర్మ అనుభవించేవాడు. రాజుని చూసినా కర్మ అనుభవించేవాడు, అధికారిని చూసినా కర్మ అనుభవించేవాడు, పేదవాడిని చూసినా కర్మ అనుభవించేవాడు, రోగస్తుని చూసినా కర్మ అనుభవించేవాడు. అందరికీ కూడా మనం ఒక పేరు పెట్టుకోవచ్చు, కర్మ అనుభవించేవాళ్ళు. ఇది సత్యం. కర్మ అనుభవించని వాడెవడున్నాడు? ఎవడు లేడు. అందరూ కర్మ అనుభవించే వాళ్ళే. ప్రారబ్ధము విడిచిన బాణం లాంటిది. కనుక ఈ ప్రారబ్ధంలో నిర్ణయించబడిందే ఒకనికి లభిస్తూ ఉంది. కానీ ఒకడు ఒకరిని బాగు చేయలేడు, ఒకరిని ఒకడు చెడగొట్టను లేడు. అంతెందుకు, ఖురాన్లో నిన్ను నువ్వు బాగు చేసుకోలేవు, నిన్ను నువ్వు పాడు చేసుకోలేవు అనే మాట ఉన్నది. నీకు నువ్వు మేలు చేసుకోలేవు, నీకు నువ్వు కీడు కూడా చేసుకోలేవు అని ఉంది. అంటే దానికి అర్థం ఏంటిది? ఈ కర్మచక్రం వల్లనే నీకు మేలు కీడు జరుగుతుంది కానీ నీకు నీ వలన ఎంత మాత్రం కాదు. సరే, ఇప్పుడు కర్మచక్ర వివరం తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే మత్సరం కలిగి ఉండరు. తెలవకపోతే ఉంటాయి, మత్సరాలు ఉంటాయి. అంటే అన్న తమ్ముడు ఇవన్నీ లెక్కలు is equal to వేస్తే కనుక ఈ బంధాలు హెచ్చు తగ్గులు ఇవన్నీ is equal to కర్మ అనుభవాలే కానీ ఇంకోటి ఏం లేదు.
ఇప్పుడు ప్రారబ్ధం అనేది కొనసాగుతుంది. దాంట్లో డబ్బులు ఉంటే వస్తాయి, లేకపోతే లేదు. దాంట్లో రోగాలు ఉంటే వస్తాయి, లేకపోతే లేదు. దాంట్లో గౌరవం ఉంటే లభిస్తుంది, లేకపోతే లేదు. మరి ఈ ప్రారబ్ధం గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలి అని అంటే, ఈ ప్రారబ్ధం అనేది చాలా గొప్ప వరము మనిషికి. ఎలా అంటే, ప్రారబ్ధమే లేకపోతే జ్ఞానం తెలుసుకోవడానికి ఎట్లా వీలవుతుంది? అందుకు ప్రారబ్ధం వరము, అదృష్టము. అది ఏ ప్రారబ్ధమైనా కానీ ప్రారబ్ధమే. కనుక ప్రారబ్ధంలో రోగాలు, రుష్టులు, బాధలు, కన్నీళ్ళు, కష్టాలు, ఆస్తులు, పాస్తులు, హోదాలు ఎన్నైనా ఉండనియండి, కానీ ప్రారబ్ధము జీవుడికి ఒక వరము, దేవుడిచ్చిన అవకాశము. ఇది దేవుడిచ్చిన అవకాశము అని ఎట్లా మనకు తెలియబడతా ఉంటుంది అంటే, గురువు లభించిన తర్వాత జ్ఞానం అర్థమైతే, ఆ అర్థమైన జ్ఞానాన్ని ఆచరించి యోగంగా చేసుకోగలిగితే, అప్పుడు దేవుని విధానంలో నుండి అంటే ప్రారబ్ధం నుండి యోగం ఆచరించి ఆ యోగంలో కనుక నడుచుకొని చనిపోతే మోక్షం లభిస్తే అప్పుడు మనకిది ప్రారబ్ధం గొప్ప వరమే. అంటే దేవుని కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రారబ్ధానికి వ్యతిరేకంగానే కొన్ని దేవునికి వ్యతిరేకమైనటువంటి ప్రారబ్ధానికి వ్యతిరేకమైన పనులు చేస్తూ దేవుని విధానంలో కూడా కొన్ని మనం చూపించుకోవచ్చు. ఇప్పుడు శ్రీకృష్ణాష్టమి వేడుకలు అని చేస్తాము, అది ప్రారబ్ధంలో రాసి ఉండదు. అది మన భావాన్ని బట్టి ఆత్మ కార్యక్రమాన్ని ఎత్తుకొని అందులో వచ్చేటువంటి భావాన్ని జీవుడికి అందించి జీవుణ్ణి జీవునికి ప్రతిఫలం అందిస్తూ ఉంటుంది ఆత్మ. అంటే ఈ కొన్ని కొన్ని దైవ కార్యక్రమాలు ఎత్తుకోవాలన్నా అది ప్రారబ్ధంలో లేనివి, జీవుడు అదే ప్రారబ్ధం అనుభవిస్తూ చేస్తూ ఉంటారు. అంటే ప్రారబ్ధానికి వ్యతిరేకంగా వెళ్ళి చేస్తుంటారు. కాబట్టి ప్రారబ్ధం అనేదే లేకపోతే దేవ విధానంలో, దేవుని విధానంలో మనం ప్రయాణించలేం. ప్రారబ్ధం తన పని తను చేస్తుంది, కానీ జీవుడు ప్రారబ్ధాన్ని నడిపించట్లేదు, ప్రారబ్ధాన్ని అనుభవిస్తున్నాడు. అదే జీవుడు శ్రద్ధ పెట్టుకొని దేవుడి విషయాన్ని అదే ప్రారబ్ధంలో తెలుసుకోవచ్చు. అదే జీవుడు ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ జ్ఞానాన్ని ఆచరించవచ్చు, దేవుని విధానంలో పాల్గొనవచ్చు, దేవుని సొమ్మును సంపాదించుకోవచ్చు. ప్రపంచ సొమ్ము ఏదైతే ఉందో అది ముందే కర్మలో రాయబడి ఉంది. ప్రపంచ సొమ్ము సృష్టి ఆది నుంచి ఇప్పటి వరకు నువ్వు రూపాయి కూడా సంపాదించుకోలేదు. జీవుడు ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా సంపాదించుకోలేదు, కోలేడు.
ఎందుకంటే జీవునికి చేత కాదు. అదే జ్ఞానం అంటే జీవునికి అవకాశం దేవుడిచ్చాడు, శ్రద్ధ పెంచుకో, నీకు జ్ఞానం లభిస్తుంది, జ్ఞానధనం ఇది, నువ్వు సంపాదనకి అర్హుడవు అని చెప్పి దేవుడు తెలియజేశాడు. ఈ విధంగా దేవుడు ఏదైతే తెలియజేశాడో దాని ప్రకారం మనం నడుచుకొని ఆచరించి మన జీవితాన్ని కొనసాగించాలి. కాబట్టి ప్రారబ్ధము, నిరాశ, నిట్టూర్పులు, లేకపోతే ఆర్థిక బాధలు, పని చేయకపోతే ఎట్లా, ఇలాంటివన్నీ ఎంతోమంది మాట్లాడుతూ ఉంటారు. సంపాదించకపోతే ఎట్లా, ముందు చూపు లేకపోతే ఎట్లా, ఇవన్నీ ఎన్నో మాట్లాడుతూ ఉంటారు. నిర్ణయించబడిన ప్రారబ్ధాన్ని నాశనం చేసే శక్తి ఎవరికి లేదు కనుక ఒకసారి నిర్ణయం అయిపోయింది ఈ ప్రారబ్ధం ఇంతే, దీన్ని మార్చలేము, కానీ కొంత అవకాశం దేవుని విధానంలో మనకు ఉన్నది అనుకున్నప్పుడు దేవుని వైపు ప్రయాణించవచ్చు. కాబట్టి కర్మచక్రంలో ఉండే భోగములన్నీ మంటేసి కాలబెట్టండి అని మనం ఈరోజు భోగి అనేటువంటి పండుగ కూడా చేసుకుంటాం. దేవుని విషయాలు తెలుసుకోండి, ప్రారబ్ధంలో అనుభవాన్ని తప్పించుకొని అని సంక్రాంతి మంచి విప్లవము అనేటువంటిది కూడా ఈ సంక్రాంతి తెలియజేస్తూ ఉంది. పూర్వం పెద్దలు పెట్టారు. కొంత కొంత మనం యోచన చేస్తే ప్రారబ్ధ లాభం కంటే దేవుని లాభం ఎక్కువగా ఉంది కనుక దేవుని లాభాన్ని ఈ ప్రారబ్ధం అనుభవిస్తూ ఈ ప్రారబ్ధంలో కొనసాగుతూ దేవుని విధానంలో ప్రయాణించాలి. ఇది చాలా గొప్ప ఆట. ఇది నేర్పరి కలిగిన ఆట. నేర్పరితనం ఉండాలి, తెలివి ఉండాలి జ్ఞాన విషయంలో. ప్రపంచ విషయాల తెలివి ప్రారబ్ధమే. దేవుని విధానంలో తెలివి ఉండాలి, మెలకువ ఉండాలి, ఆసక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి, ఆచరణ ఉండాలి. ఇది ఉండాలి, ఈ పని చెయ్యాలి అని దేవుని విధానంలో చెప్పవచ్చు. ప్రపంచ విషయంలో పని చేసుకో డబ్బులు వస్తుంది అన్నాం అనుకో, అది తప్పు అయిపోద్ది, ఆ మాట తప్పు అయిపోద్ది. ఎందుకంటే అది జీవుడు చేసే పని కాదు కనుక, అది ఆత్మ చేసే పని కనుక ఆత్మ కర్మచక్రంలో డబ్బులుంటే ఇస్తాడు, లేకపోతే ఇయ్యడు. పని ఉంటే చేపిస్తాడు, లేదంటే చేయడు. ఇక అది మనకు సంబంధం లేదు. కర్మచక్ర పరిపాలన వ్యవస్థ అంతా ఆత్మదే కానీ జీవుడిది కాదు. దైవ విధానంలో రూపాయి సంపాదించుకోవచ్చు కానీ ప్రపంచ విషయంలో రూపాయి సంపాదించుకోలేము. దైవ విధానంలో రూపాయి అంటే జ్ఞానం అని అర్థం. మళ్ళీ దైవ విధానంలో అర్జెంటుగా కట్టేసి సందాలు వసూలు చేస్తా అనుకోవడం కాదు.
ఈరోజు అట్లా అయిపోయింది పరిస్థితి. ఏమైపోయిందంటే బోధకుల మీద సెటైర్లు, బోధకులు కూడా అడ్డదారులు పట్టుకోవడం, చిన్న చిన్న బాబాలు వెలవటం, అక్రమాలు చేసుకోవటం, వేల వేల గుళ్ళు కట్టటాలు, ఎన్నో స్థలాలు దేవుని పేరిట అట్లా పెట్టేసి వాటిని కొంతమంది ఏలుబడి చేయటం ఇలా జరుగుతూ ఉంది. బోధకుడికి భక్తుడికి ఉండాల్సినటువంటి, అదే బోధకుడికి ప్రారబ్ధం అనుభవించే వ్యక్తికి, అంటే దేవుడి విషయం తెలియని వ్యక్తికి ఉండాల్సిన సంబంధం ఏంటంటే ప్రశ్నలు, జవాబులు. అజ్ఞాని ప్రశ్న అడిగితే జ్ఞాని అయిన బోధకుడు జవాబు చెప్పాలి. లేదు ఇతనికి తెలిసిన జ్ఞాన వివరాన్ని అజ్ఞానికి చెప్పాలి శాస్త్రబద్ధంగా. ఈ విధంగా చెప్పి ఆచరింప చేయాలి. ఇది జ్ఞానికి అజ్ఞానికి ఉండే సంబంధం. జ్ఞానిని బోధకుడు కూడా అనవచ్చు, ఎందుకంటే తనే చెప్పాలి బోధ, ఇంకొకరు చెప్తే కుదరదు. గురువు తర్వాత బోధకులే ఇతరులకు జ్ఞానం చెప్పాలి. కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి పెద్ద చర్చి కట్టించో, పెద్ద దేవాలయం కట్టించో, ఇంకోటో కట్టించో, సెమినార్ కండక్ట్ చేసో, లేకపోతే ఇంకోటి చేసో అంత ఖర్చు పెట్టి జ్ఞానాన్ని మనకు సరిగ్గా చెప్తున్నామా అంటే, అంత జ్ఞానాన్ని చెప్పేవాళ్ళు అంత ఖర్చు పెట్టి ఈ ఖర్చు వల్లనే లేకపోతే ఈ స్థితిలో చెప్తేనే వీళ్ళకి జ్ఞానం అర్థమవుతుంది అనే దానికి అవకాశం లేదు. చాలా శ్రద్ధగా ప్రశ్నలు అడిగి, సమయానుకూలంగా ప్రశ్నలు అడిగి జవాబులు తెలుసుకోవాల్సిన విధానాన్ని పెద్ద పెద్ద మైకులు పెట్టి, పెద్ద పెద్దగా పాటలు పాడి, పెద్ద పెద్దగా ఇంకోటి ఏదో చేసి ఇదంతా కరెక్ట్ అయితే కాదనిపిస్తుంది. ఉదాహరణకి దేవుణ్ణి స్తుతిస్తాం, దాని కొరకు మైకులు పెడతారు, ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ డిస్టర్బెన్స్. దేవుని పాటలను చెప్తున్నావు కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆటంకం కలుగుతూ ఉంటుంది. అంటే దేవుడు వింటాడు మనం ప్రార్థిస్తే, అర్థిస్తే, స్తుతిస్తే అనుకుంటారు. దేవుడి దారి అనేది ఒకటి ఉంది, కానీ దేవుణ్ణి స్తుతించటం, ఆరాధించటం, భజన చేయటాలు ఇదంతా దారి తెలవకపోవటం వలన జరిగేటువంటి పని. దేవుణ్ణి కీర్తించిన, భజించిన, స్తుతించిన దేవుని మార్గం అయితే కాదు అది.
దేవుణ్ణి ఘనపరచటం అంటే దేవుడి యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవటం. ప్రారబ్ధాన్ని ఆడించే శక్తి ఏంటిది, ఆ శక్తి ఏ విధంగా ఏర్పడింది, ఆ శక్తి మూలం ఏంటిది, ఆ శక్తి సృష్టిలో ఎలా ఉంది, అది ఏ విధంగా ఆడుతుంది, అది ఏ విధంగా నడపబడుతుంది అనేటువంటి రహస్యాలను తెలుసుకునేదాన్ని జ్ఞానము అంటాం. ఉదాహరణకి ఒక వైద్యుడు ఉన్నాడు. ఆ వైద్యుడికి జలుబు తగ్గించే ఒక మొక్క తెలుసు, ఒక వేరు మొక్క తెలుసు, ఒక చెట్టు తెలుసు. ఆ చెట్టుని ఆ చెట్టు ఎప్పటి నుంచో ఉంది. వైద్యుడు దా ఈ చెట్టు ఇలా పనిచేస్తుంది అని తెలుసుకున్నాడు అంతే. తెలుసుకొని ఆ చెట్టును ఉపయోగించి జలుబు పోగొట్టుకున్నాడు. వైద్యుడు కొన్ని సంవత్సరాలు చనిపోతాడు. మొక్క అట్లనే ఉంటుంది, చెట్టు మొలుస్తూనే ఉంటుంది. ఇతడు చనిపోయే లోపల ఆ రహస్యాన్ని ఇంకొక వ్యక్తికి చెప్తే వైద్యం బతుకుంటుంది. వైద్యానికి అవసరం చెట్టు ఉంటుంది కానీ వైద్యుడు బతికుంటాడు. వైద్యుడు బతికి ఉండటానికి జ్ఞాన రహస్యం మారుతూ ఉండాలి, తెలుస్తూ ఉండాలి, ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్ఫర్ అవుతూ ఉండాలి. దైవ విధానం ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది, అది మార్పు లేదు. కానీ ఆ విధానం మర్చిపోకుండా నెక్స్ట్ తరానికి చెప్పేదానికి ఇప్పుడున్న వ్యక్తులు ఈ సమాచారాన్ని తర్వాత వాళ్ళకి అందజేయాలి, తెలియజెప్పాలి. అప్పుడు దైవ విధానం అనేది ఎప్పటికీ అందరిలో జ్ఞాపకం ఉండటానికి అవకాశం ఉంటుంది. దైవ విధానం ఎప్పుడూ ఉంది, ఒక క్షణం కూడా లేకుండా ఎప్పుడూ లేదు. ఎల్లప్పుడూ దైవ విధానం ఉంది, ఆ దైవశక్తి ఉంది. కానీ దాన్ని తెలుసుకున్న వైద్యుడు ఏ విధంగా లేడో, కొంతకాలానికి లేకుండా పోతాడో, లేదు అది ఇతరులకు చెప్పకుండా పోతాడో, అప్పుడు భగవంతుడు వస్తాడు. భగవంతుడి ద్వారా మళ్ళీ అది పునరావృతం అవుతుంది. కనుక దైవ విధానం ఎప్పటికీ ఉండేదే. ఎప్పటికీ ఉన్న దైవ విధానాన్ని ఎట్లా తెలుసుకోవాలి? ఇది జ్ఞాన ప్రయాణం, జ్ఞాన విధానం. కనుక ఈ ప్రారబ్ధాన్ని యోగంగా మార్చుకుంటే, ప్రారబ్ధాన్ని గొప్ప అవకాశంగా తీసుకుంటే, ప్రారబ్ధానికి సంబంధించిన అన్ని రహస్యాలు తెలుసుకుంటే ఈరోజు మత్సరం ఉండదు, గొడవలు ఉండవు, ద్వేషాలు ఉండవు. ఒక వ్యక్తిని అవమానించేది కానీ, ఒక వ్యక్తిని దూషించేది కానీ ఉండదు. ఎందుకంటే నీవు దైవ విధానంలో ప్రయాణించాలనుకుంటావే కానీ ప్రారబ్ధ అనుభవాల జోలికి పోకూడదు అనుకుంటావు. కనుక ఈ ప్రారబ్ధ అనుభవాలు లేకుండా చేసుకోవాలి, ఉన్న సమయాన్ని దేవుని విధానంలో కొనసాగించాలి అనుకునే వ్యక్తులకి గొప్ప సంక్రాంతి.
ఆ ఆలోచనలో చనిపోతే వస్తే ఉత్తమ జన్మలన్నీ వస్తాయి, లేదంటే మోక్షం అన్న వస్తుంది. కనుక ఈ యొక్క దైవ విధానం ఒకటి ఉంది అని మనం తెలియజేస్తూ ఉండాలి. ఇది అందరూ తెలియజేయాలి, అందరూ జ్ఞాపకం చేయాలి. సంక్రాంతి రోజు అందరికీ కూడా జ్ఞాన విషయాలు అందాలి. జ్ఞాన విషయాలలో సంక్రాంతి అనుభవాల్లో ఒకటి, క్షమించండి, ప్రారబ్ధ అనుభవాల్లో ఒకటి భోగములు, అవి కూడా లేకుండా ఆ అనుభవాలు ఉండకూడదనే జ్ఞానంలో తగలబెట్టండి అని చెప్పి మనకు నేర్పిస్తున్నారు. ఇట్లా మనం ఎంతసేపు ప్రారబ్ధంలో విషయాలన్నీ ఇహలోక విషయాలే, ప్రారబ్ధంలో ఇట్లా ఉంది, నువ్వు లేకపోయినా పని సాగుద్ది, నువ్వు ఉన్నా లేకున్నా అది జరుగుతుంది అని చెప్పి మనం కొంత వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. మనకు కూడా ఎప్పుడన్నా సమస్యలు ఎదురైనప్పుడు ఈ పని చేయకపోతే ఎట్లా, ఈ డబ్బులు లేకపోతే ఎట్లా, ఈ విధానం లేకపోతే ఎట్లా అని మనం అనుకుంటే మనం దేవుడి విషయాల వైపు నిలబడితే కొంత మనకి ధైర్యం వస్తుంది. కనుక జాగ్రత్తగా యోచన చేస్తే ప్రారబ్ధం మనకి ఒక వరం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని శ్రద్ధ పెంచుకొని జ్ఞానాన్ని సంపాదించుకొని ఆచరణ చేసి యోగిగా మారి తెలిసిన విషయాన్ని నలుగురికి చెప్పి మరణిస్తే చాలా గొప్ప మరణం అవుతుంది, చాలా గొప్ప విధానం అవుతుంది. కనుక అందరూ సంక్రాంతి నుండి ప్రారబ్ధంని ఉపయోగించుకొని, అంటే ఉపయోగించుకునేది ఏం లేదు, దాని పని అది చేస్తూ ఉంది. ప్రారబ్ధం నాకు ఇవ్వబడిన సమయం అనుకుంటే సరిపోతుంది. ప్రారబ్ధం దేవుడి విషయాలు తెలుసుకోవడానికి ఇవ్వబడిన సమయం అనుకొని ఆ సమయాన్ని దేవుని విధానంలో, దేవుని మాటలతో, దేవుడి వాక్యంతో, దేవుని యొక్క జ్ఞాన విషయాలతో కూడుకొని చిన్న చిన్నగా దేవుని వైపు ధ్యాసను మరల్చుకొని జ్ఞానం తెలుసుకుంటూ మరణించాలని కోరుకుంటున్నాం, బతకాలని కాదు. ప్రారబ్ధం నిన్ను బతికిస్తుంది, దేవుడు వాక్యం మనల్ని చంపేస్తుంది. జీవుడు చచ్చిపోవడానికే పేరు పెట్టుకున్నాడు క్షరుడు అని. కాబట్టి ఈ క్షరుడు అనే పేరు పెట్టుకొని సార్థకత చేసుకోవాలి. వీడు జీవించకూడదు. వీడు వీడు క్షరుడు అనే పేరు ఏదో పోగొట్టుకున్నప్పుడే వీడి నిజమైన జన్మ ఇది. కనుక జ్ఞానం ద్వారా అది సాధ్యమవుతుంది. కాబట్టి మన పేరుని సార్థకత చేసుకోవాలి. క్షరుడు నాశనం అయ్యేవాడు, ఎస్, ఈ ప్రారబ్ధంలో దీన్ని, ఈ పేరుని సార్థకత చేసుకోవాలి, ఈ పేరు నిలబెట్టుకోవాలి. <laughs> క్షరుడు అనే పేరు నిలబెట్టుకొని తీరాలి. అది ఎప్పుడు నాశనం అయినప్పుడే ఆ పేరు నిలబెడుతుంది. కాబట్టి పరమాత్మ పేరు నిలబెట్టాలి, నిలబెట్టేవాడు ఎవడయ్యా అంటే జ్ఞానం తెలుసుకొని చరుడు అనే పేరుని నిలబెట్టేవాడు యోగి. కనుక ఈ జన్మలో చరుడు అనేది జరిగి తీరాలి, క్షరం లేకుండా పోవాలి. కనుక ఈ సంక్రాంతికి అంటే ఈ ఉత్తరాయణ కాలంలో అందరూ లేకుండా పోవాలి. జ్ఞానులు జ్ఞానం తెలుసుకొని వాళ్ళ పేరుని సార్థకత చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.